సనాతన ధర్మం అంటే ఇదిగో టీబీ శానిటోరియం, బీటీ కాలేజీ, మరి దళితులకు ఆలయ ప్రవేశం, మరి అంటరానితనం నిర్మూలన, ఇవి సనాతన ధర్మాలు. మరి భారతీయ జనతా పార్టీ ఊరకే గ్యాస్ కొట్టుకుంటా ముందుకు పోతా ఉందని తెలియజేస్తే ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. ఇచ్చేవాళ్ళు కాదు, దారిలో నడవని, రోడ్లపై నడవనిచ్చేవాళ్ళు కాదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ తీసుకొచ్చినటువంటి కార్యాచరణ స్వతంత్రోద్యమంతో మరి అందరికీ సమానత్వాన్ని ఇవ్వడమే సనాతన ధర్మం. దాన్ని పక్కన వారేసి మరి సనాతన ధర్మం అంటే ఆ గంగానదిలో పోయి మునిగేసి రావడం, అయోధ్యలో దండం పెట్టడం కాదు. ఇది సనాతన ధర్మం అంటే. దాన్ని గురించి మాట్లాడకుండా నిన్నున్నటువంటి ఒక ఆయన పాపం ఆయన చెప్తా ఉన్నాడు, లేశాను, నిలబడ్డాను, పైకి వచ్చానని. ఏమి లేసావు, ఏం నిలబడ్డావు, ఏం పైకి వచ్చావు నువ్వు, ఏం జరిగింది? ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని చూసి భయపడి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఓట్లేశారు. మరి 100% స్ట్రైక్ రేట్ కాదది. మరి జగన్కు 11 సిబిఐ కేసులుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 11 సీట్లే ఇవ్వడం ఇది ఆశ్చర్యం, అద్భుతం. దీనివల్ల మీరు గెలిచారే కానీ మీరై మీరు అనుకోవచ్చు మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు, మిమ్మల్ని చూసి ఓట్లు పడలేదు. మా ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి కుమారుడిని చూసి భయపడి ఉన్న భూములు బెరుక్కుంటాడేమోనని ఓట్లు వేశారు చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వాలకని తెలియజేస్తూ, గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఆయన చేసినటువంటి గొప్ప కార్యాచరణ స్వతంత్రం దేశానికి, మరి రెండవది అంటరానితనం నిర్మూలన, ఇవి సనాతన ధర్మాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చాయి. ఇది కావాల్సింది భారతదేశంలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఇంత దూరం జరిగిన తర్వాత ఒక మాట నేను చెప్పక తప్ప, అన్ని పేపర్లో రాయలేదు, ఒకే ఒక పేపర్లో రాశారు. ఒక మిత్రుడు, నా మిత్రుడు గురించి. అతని పేరు కాన్షీరామ్. వాడు పుట్టినరోజు ఇది. ఆ కాన్షీరామ్ బతుకు ఆంధ్రజ్యోతి పేపర్లో, ఒక్క దేశంలో వందల పేపర్లు ఉంటే ఏ పేపర్లో రాయలేదు, ఒక శీర్షిక రాశారు. ఆంధ్రజ్యోతి పేపర్ని, ఆంధ్రజ్యోతి ఎడిటర్ రాధాకృష్ణాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. కాన్షీరామ్ గురించి రాసిన దాన్ని మిగిలిన పేపర్లో ఎక్కడా రాయలేకపోయారు. వాడు కాన్షీరామ్ బతికున్నప్పుడు భయపడేవాళ్ళు భారతీయ జనతా పార్టీ.
కొన్ని పార్టీలు నా దగ్గర మనుషులను పంపించేవాళ్ళు. వాడు కాన్షీరామ్ మాట్లాడుతుంటే Vajpayee the last Brahmin prime minister of India అంటే వాజ్పేయి నా దగ్గర మనుషులను పంపించేవాడు. నాయన అట్ట మాట్లాడద్దని చెప్పయ్యా, అయ్యా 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 అని నా దగ్గరకు పంపిస్తే నేను చెప్పేవాడిని కాన్షీరామ్కి, అట్ట మాట్లాడబాకు వాజ్పేయిని గురించి భారతీయ జనతా పార్టీ. వాడు నవ్వేవాడు. ఒకరోజు గాంధీని గురించి మాట్లాడితే జైల్ సింగ్ మా ఇంటికి వచ్చాడు, మాజీ రాష్ట్రపతిగా. మరి అటువంటి కాన్షీరామ్ బర్త్డే ఈరోజు. మరి దేశ రాజకీయాల్లో మలుపు తిరిగాయి, ఇంకా తిరగాల్సిన అవసరం ఉంది. మరి ఈ మధ్య వచ్చినటువంటి వర్గీకరణ మరి మాల మాదిగని 1994లో ఎన్నికల్లో కాన్షీరామ్ వచ్చి మదనపల్లికి కూడా వస్తే వేలాది మంది ఆ రోజు వచ్చారు. మరి అతను ఎస్సీలు, బీసీల్ని, కాపుల్ని అందరినీ కలిపి రాజ్యాధికార దశగా తీసుకెళ్లాలనుకున్నప్పుడు కొంతమంది కుట్ర పన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పటం లేదు. కుట్ర బన్ని ఎట్టగైనా ఎస్సీలు బీసీలు కలవకుండా ఎస్సీలని రెండు చేస్తే బాగుంటుందని ఒక దుర్బుద్ధి పుట్టింది ఆ రోజు. ఆ దుర్బుద్ధిలో భాగమే ఈ వర్గీకరణ. వర్గీకరణ గురించి నేను ఖండిస్తున్నా, తప్పు ఇది. చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ నేను ఖండిస్తున్నా. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇది దేశ సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉంది. ఎలా తీస్తుంది? ఎందుకు తీస్తుంది? మాలవాళ్ళు దక్షిణ భారతదేశంలో 100కి 90% మంది, మరి ఉత్తర భారతదేశంలో మాదిగలు 90% మంది. మరి ఈ విధంగా మాల మాదిగని రెండు భాగాలుగా మీరు విభజిస్తే దేశ సమగ్రత దెబ్బతింటుంది.